నిర్మల్ జిల్లా కాన్పూర్ పట్టణంలోని అంబేద్కర్ నగర్లో జనవాసాల సమీపంలో సెల్ టవర్ నిర్మాణాన్ని చేపట్టకూడదని కాలనీవాసులు సెల్ టవర్ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన గుంతను పూడ్చి నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు జనవాసాలకు సమీపంలో టవర్ ఏర్పాటుకు ఎలా అనుమతులు ఇచ్చారని వారు నిలదీశారు. టవర్ నిర్మాణం చేపడితే తాము అనారోగ్యాల పాలవుతామని ఉన్నతాధికారులకు విన్నవించినా పట్టించుకోలేదని వాపోయారు. ఇప్పటికైనా తమ బాధను అర్థం చేసుకుని సంబంధిత అధికారులు చొరవ తీసుకొని సెల్ టవర్ను జనవాసాలకు దూరంగా నిర్మించాలని కోరారు.
అలా బాధాప్తా వచ్చిర్రు, అర్థమైందా? ఏం ఓళ్ళు చెప్పింది మీకు ఇవన్నీ?
గవర్నమెంట్ గవర్నమెంట్ ఎందుకున్నది? మీరు గవర్నమెంటా? మీరు గవర్నమెంటా చెప్పు. గవర్నమెంట్ ఎందుకున్నది? కాదు, గవర్నమెంట్.
అమ్మ, మీరు నేను మీరు ఒక్కటి మీరు ఎందుకోసం ఆబ్జెక్షన్ చేస్తున్నారు ఒకటి చెప్పండి.
గలీజ్ గలీజ్ తిడుతుర్రు. నీ బతికెంతరా, నీ లెక్కెంతరా?
నాలుగు సంవత్సరాల కింద పంచాయతీ, నాలుగు సంవత్సరాల కింద
మా అన్న ఓళ్ళు కొనుక్కోమన్నారు.
అది కాదు, ఇయ్యాలంటి మాట మాట్లాడు. నాలుగు సంవత్సరాలు అవసరం లేదు.
ఇదేడు మాటనా? మొన్న మొన్న చాలు చేసుడు సార్, చాలు చేస్తే ఏమన్నా ఇదేంటిది గొల్ల గొల్లల మా మనం మేము అడిగినాము. మా నాన్న
నువ్వెందుకు మాట్లాడుతున్నావు మధ్యలో? నీకేం అవసరం ఉంది? నువ్వు తీసుకున్నావా లంచం గిట్లా? నువ్వు లంచం గిట్లా తీసుకున్నావా? మాట్లాడడానికి ముందడికి అయితే ఏమైంది? వాడిని రమ్మని చెప్పు కదా, వాడు ఉండాలి కదా. కాంటాక్ట్ తీసుకున్నప్పుడు కూడా వాడు కూడా కదా ఓనర్ అక్కడ దగ్గర ఉండాలి. వాడేమో అక్కడే మీరు ఎన్నికండా?
కాదు, ఇది మీ ఓన్ ల్యాండ్, మీరు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆపచ్చు. వాళ్ళ సొంత ల్యాండ్ ఏమైనా చేసుకో.
మీరు కావాలని ఎవరో నేర్పితే కావాలని ఎవరో నేర్పితే మీరు ఇన్ని రోజులు బతకనియరా? ఇప్పుడు ఆయన బతకదనే కదా గట్ల తవ్వింది అట్టిగా కూర్పేసుకున్నారు.
నాలుగు పంటలు
ఏమవుతుంది మీకు?
నాలుగు పంటలు ఎక్క తీసుకో, మేము అట్లే అంటలేము. నాలుగు పంటలు ఎక్క తీసుకో.
మరి ఇప్పుడు అక్కడ ఇల్లు ఇల్లు ఎట్లా కట్టు?
మాది అంబేద్కర్ నగరు. ఇక్కడ టవర్ వేస్తానంటున్నారు. అంబేద్కర్ మాకు యాభై అడుగుల దగ్గరనే ఉంది, అంత దూరం కూడా లేకుండా దగ్గర ఉంది. మా చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, గొడ్డు గోద అన్నీ ఉన్నాయి. మేము మూడు సార్లు ఇప్పటికీ అబ్జెక్షన్ చేసినాము. మధ్యలో వెళ్ళి ఆపేసి ఆపేసిండ్రు. మున్సిపాలిటీకి వెళ్ళినాము, అక్కడ రిపోర్ట్ ఇచ్చినాము, ఎస్ఐ దగ్గర ఇచ్చినాము. ఎక్కడ ఇచ్చినా ఏమీ ఫలితం లేకుండా పోతుంది. ఇప్పటికి కూడా మళ్ళీ ఎస్ఐలో పోలీస్ వాళ్ళు వచ్చి సిబ్బంది ఆడవాళ్ళు మమ్మల్ని వాళ్ళ మీద తిట్టడం చెయ్యడము, ఆమె ఏ రకంగా అంటే ఆ రకంగా పోలీస్ వాళ్ళు వచ్చి కూడా మమ్మల్ని కేసు పెట్టుకోండి, మీరు మున్సిపాల్లో పెట్టుకోండి. ఇప్పటికి రెండు మూడు సార్లు పెట్టినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని. మరి ఏం చేయమంటారు మమ్మల్ని? ఎవరి దగ్గరికి వెళ్ళమంటారు? అక్కడికి ఇక్కడికి అని అంటారు. ఎక్కడి వరకు తిరగమంటారు మమ్మల్ని? ఆయన పైస ఉందని వాళ్ళను వీళ్ళని కట్టుకొని వాళ్ళు పైసలు లంచం తీసుకుంటారు, తీ తీసుకొని ఇది మమ్మల్ని మా చేతేసి మమ్మల్ని ఇష్టపూర్వకంగా వాళ్ళ భార్యను తీసుకొచ్చి మమ్మల్ని కొడతాము, రండలు ముండలు అని గలీజ్గా మాట్లాడము, మాదిగోళ్ళు మాలోళ్ళు అని మా మీ కొంపలలో మా జాగాలు ఉన్నాయి, మేము కొంటాం చేస్తామంటే మరి కొనమనండి. ఇంత మమ్మల్ని తక్కువ జాతి అని చూడడం ఎందుకు? మా తక్కువ జాతి అని ఎక్కడంటే అక్కడ మమ్మల్ని మాట్లాడు ఇట్లనే మా మా దగ్గర ఉండి వెళ్ళడం చెయ్యడము.
అన్ని మా దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ కూడా మమ్మల్ని ఇంత హీనంగా మాట్లాడము మాకు నచ్చడం లేదు. మా టవర్ బంద్ చేయించాలి, మాకు ఆ టవర్ అవసరం లేదు. మాకు ఎవరు మా భర్తలు ఏం జాబులు చేస్తలేరు, మాకు నెలకు యాభై వేలు ఎవరు పంపిస్తలేరు. మేము అనారోగ్యంగా అయినా కానీ మేము ఏదో హాస్పిటల్లో పెట్టుకోవడానికి మాకు అంత స్తోమత లేదు. రేడియేషన్ ప్రాబ్లం అవుతుంది, మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు ఆ టవర్ అవసరం లేదు. కైకిలు చేసుకొని బతుకుతాము, బీడీలు చేసుకొని బతుకుతాము. మాకు రేడియేషన్ పడితే తంబాకు వల్లనే మేము నాశనం అయిపోతాము. ఈ రేడియేషన్ వల్ల మేము ఇంకెంత నాశనం కావాలా? మరి మా జీవితాలతో మా ఎందుకు ఆటలు ఆడుతున్నాడు ఈయన? ఈయన పైస ఉంటే ఈయన ఇంటికాడ వేసుకోమనండి, ఇంకా పక్క పంట ప్లేస్ ఉంది అక్కడ వేసుకోమనండి, కానీ ఇక్కడ మా దగ్గర అద్దని చెప్తున్నాం మేము.